Teluginti vantaluki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం దొండకాయ కొబ్బరికాయ ఫ్రైని ఏ విధంగా ఈజీగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీని తయారీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని దొండకాయలని ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసి పొడవుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దొండకాయ ఫ్రై అవ్వడానికి కాస్త టైం తీసుకుంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయ్యేంత వరకు వీటిని వేపుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక 3 టీ స్పూన్ల పల్లీలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన పల్లీలను కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అంతా కూడా తీసేసుకొని ఒక 1 టీ స్పూన్ ఆయిల్ మాత్రం ఉంచుకోవాలి. ఈ ఆయిల్లో ఒక 1 టీ స్పూన్ ఆవాలను వేసుకోవాలి. ఆవాలు వేసుకుని చిటపట్లాడించుకోవాలి. ఈ విధంగా ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఒక 1 టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, సాయమినపప్పు కలిపి తీసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 3 ఎండుమిరపకాయలని ఈ విధంగా తుంచుకుని వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకును వేసుకుని చిటపట్లాడించుకుందాము. ఇప్పుడు ఇందులో తురుము తీసి పెట్టుకున్న ఒక కొబ్బరి చెక్కను వేసుకుందాము. ఒక చెక్కని ఇక్కడ నేను తీసుకున్నాను. ఈ విధంగా తురుము తీసుకొని మంటని మీడియం నుంచి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకొని ఇందులో సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా కొబ్బరిని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కదుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకుందాము. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా కొద్దిగా యాడ్ చేసుకుందాం. ఇలా కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ దొండకాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయి. ఇంకా ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకుని ఒక నిమిషం పాటు ఉంచుకుని ఫ్లేమ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి దొండకాయ కొబ్బరికాయ ఫ్రై తయారైపోతుంది.
మనం వేసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దొండకాయకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇలా లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒక్క నిమిషం పాటు ఉంచుకుంటే చక్కగా మనకి ఈ కొబ్బరి కారం మొత్తం కూడా దొండకాయలు బాగా పడుతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ నాకు పంపించండి. మరిన్ని రెసిపీస్ కోసం Teluginti vantalని సబ్స్క్రైబ్ చేసుకోండి.